మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
Shri Srinivasa Reddy.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు కృష్ణానది నీళ్ల గురించి, పాలమూరుకు జరిగిన ద్రోహం గురించి చాలా పెద్ద సుదీర్ఘమైన చర్చ. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గౌరవ మంత్రివర్యులు
శ్రీనివాసరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు 5 మినిట్స్లో కంక్లూడ్.
అయితే వాటి నీళ్ల గురించి ఈరోజు మాట్లాడకుండా కేసీఆర్ గారు మహబూబ్ నగర్కు చేసిన ద్రోహం గురించి మాట్లాడదలుచుకున్న అధ్యక్ష. పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ మొదలైందే 2013లో. ఆ రోజున్న కాంగ్రెస్ ప్రభుత్వము, ఎమ్మెల్యేలు, అప్పుడు నేను బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నా, 3 జిల్లాల మంత్రులు మీరు కూడా వచ్చిండ్రు ఆ రోజు మంత్రిగా కూర్చొని కిరణ్ కుమార్ రెడ్డి గారి మీద ఒత్తిడి తెస్తే ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో జీవో వచ్చింది, ఒక మొదటి అడుగు పడ్డది. దాని తర్వాత పెద్ద ద్రోహం ఆ రోజు కేసీఆర్ గారు, నేను జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మొట్టమొదటిగా పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ గురించి వారు ముందుకు తీసుకుపోయిన వ్యక్తిగా నేను చెప్తా ఉన్నా. ఆ రోజు జూరాల నుంచి తీసుకొస్తాం నీళ్లను, కృష్ణానది కాళ్ళు అడ్డం పెట్టి మలుపుతాం, మొత్తం పాలమూరు సస్యశ్యామలం చేస్తా అన్న వ్యక్తి. ఎందుకో అధికారం రాగానే నీళ్లు కనబడలే, పాలమూరు ప్రజలు కనబడలే, వాళ్ళ కష్టాలు కనబడలే, వాళ్ళ ఘోష కనబడలే, పైపులు కనబడ్డాయి, కాసులు కనబడ్డాయి, ధనరాశులు కనబడ్డాయి అధ్యక్ష. అందుకే మామూలుగా చేసే పనిని కూడా దాన్ని తీసుకుపోయి కృష్ణా శ్రీశైలం బ్యాక్ వాటర్స్లో పెట్టి ఈరోజు ఇంత పెద్ద చర్చకు కారణమైనరు. మా పాలమూరు జిల్లా ఇప్పుడు కూడా బీడుగా మిగిలింది అంటే కేవలం అది కేసీఆర్ కుట్రతోటే. ఇది అందరికీ తెలిసిన విషయమే పాలమూరు జిల్లాలో. అందుకే వారి కూతురే స్వయంగా ఎక్కడో ట్వీట్ చేసినట్టు గుర్తు అధ్యక్ష, కర్మ హిట్స్ బ్యాక్ అని. ఇక ఇంగ్లీష్ అందరికి వచ్చి ఇక్కడ అదే కర్మ ఆయన దెబ్బకొట్టింది. మా పాలమూరు జిల్లా ప్రజలను ద్రోహం చేసిండు. జూరాల నుంచి ఇప్పటికే కంప్లీట్ అయ్యే ప్రాజెక్టు మా కొడంగల్కు, మక్తల్కు, దేవరకద్రకు నీళ్ళిచ్చి కేవలం 2 సంవత్సరాల్లో కంప్లీట్ అయ్యే ప్రాజెక్టును ఈరోజు ఇంకా తెలంగాణ వచ్చి 12 సంవత్సరాలైనా ఆ చిక్కుముళ్లను విప్పుకోలేక సతమతమవుతా ఉన్నాం. మళ్ళీ చేసిన తప్పు సరిదిద్దుకుందామన్న ఆలోచన లేకుండా మళ్ళీ ఫామ్ హౌస్లో 2 సంవత్సరాలు కూర్చున్నది కూర్చోక ఏదో అవకాశం దొరికింది తెలంగాణ సెంటిమెంట్ను పాలమూరుతో నేను రగలుస్తా అని చెప్పి మళ్ళా ఉండక మళ్ళీ వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ ఈరోజు లాఫింగ్ స్టాక్గా ఈరోజు తెలంగాణ ప్రజల ముందు నిలబడ్డాడు అధ్యక్ష గౌరవ కేసీఆర్ గారు ఎల్ఓపి. ఎందుకంటే ఈరోజు ఎవరైతే ద్రోహం చేసిండ్రో వాళ్ళే వచ్చి మా పాలమూరు జిల్లాకు ద్రోహం జరిగింది అని చెప్పి అంటా ఉన్నారు. ఈ రోజు మా పాలమూరు ప్రజలు నమ్ముతా ఉన్నారు. మా పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో 6 నూరైనా 100 ఆరైనా అటు సూర్యుడు ఇటు బొలిచినా సరే ఖచ్చితంగా మా పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తవుతుంది అధ్యక్ష.
ఈరోజు కేసీఆర్ గారి గురించి ఏమనుకుంటున్నారు? తొడలు కొట్టిండు, జబ్బలు జరిచిండు, అసెంబ్లీకి 2 నిమిషాలు వచ్చి మళ్ళా పారిపోయిండు. అంటే మా పాలమూరు వాళ్ళే దొరికిండ్రా? మా పాలమూరు వాళ్ళనే వాళ్ళకు తెలియలేదనుకుంటున్నాడా? మళ్ళా పాలమూరు నుంచే సెంటిమెంట్ రగిల్చాలనుకుంటున్నాడా? అంటే గతంలో మోసం చేసినట్టు, మోసం చేసి ఎంపీ అయినట్టు, మోసం చేసి ముఖ్యమంత్రి అయినట్టు, మోసం చేసి పాలమూరు దోచుకున్నట్టు, పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్లో ఇష్టమున్న రీతిలో 10 ఏళ్ల తర్వాత కూడా అక్కడ కాళేశ్వరం మీద నిధులు ఖర్చు పెట్టి పాలమూరును ఎండబెట్టిన వ్యక్తి మళ్ళీ పాలమూరు దగ్గరకు వచ్చి కృష్ణా నీళ్ళల్లో రగడ జగడం సృష్టించి మళ్ళా పబ్బం గడుపుకోవాలని చూస్తూ ఉన్నాడు అధ్యక్ష. ఇది నిజంగా మా పాలమూరు ప్రజలను అవమానించినట్టే అధ్యక్ష. ఓపికతోటి ఎదురు చూసినాం. పాలమూరు ప్రజలు ప్రేమతో ఉంటారు, ప్రేమిస్తే ప్రేమిస్తారు, కానీ వాళ్ళను తప్పుదారి పట్టే ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా కర్రు కాల్చి వాత పెడతారు అధ్యక్ష. ఎందుకు మాకు 14 సీట్లలో 12 సీట్లు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ ఎమ్మెల్యేలను గెలిపించారు అధ్యక్ష. అది చెంపపెట్టు కేసీఆర్ గారికి. అయినా కూడా వారు అదే పంతాలో పోయి పాలమూరు జిల్లా ప్రజలు మోసం చేయాలనుకుంటా ఉన్నారు. ఈ రోజుతో ఆ మోసం బట్టబయలైంది. ఆయనకు ప్రాజెక్టుల మీద చిత్తశుద్ధి లేదు, పాలమూరు ప్రజల మీద చిత్తశుద్ధి లేదు. కేవలం రాజకీయ పబ్బం కట్టుకోవడానికి పాలమూరు ప్రజల విషయాన్ని, పాలమూరు వలసల విషయాన్ని, పాలమూరులో జరుగుతున్న నీటి దోపిడీ, ఆంధ్రాకు తరలిపోతున్న నీటి వనరులు, వీటిని మళ్లీ వాడుకొని మళ్ళా పబ్బం కట్టుకోవాలని చూస్తా ఉన్నాడు అధ్యక్ష. ఉత్తర తెలంగాణ జిల్లాలో నాకు స్థానం లేదు, దక్షిణ తెలంగాణ జిల్లాలో అయినా మళ్ళా పోయిన స్థానాన్ని తిరిగి తెచ్చుకోవడానికి ఈ వికృత రాజకీయ చేష్టలను ఈరోజు తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా పాలమూరు ప్రజలు గమనిస్తున్నారు అధ్యక్ష. మరొక విషయాన్ని మీకు మనవి చేసి ముగిస్తా. ఏది ఏమైనా సరే ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారు మహబూబ్ నగర్ జిల్లాలో భూత్పూర్లో జరిగిన బహిరంగ సభలో మొత్తం మంత్రుల సమక్షంలో, ప్రజల సమక్షంలో ఖచ్చితంగా పాలమూరును పూర్తి చేస్తామని చెప్పి మా జిల్లా ప్రజలకు, తెలంగాణ ప్రజలకు మాట ఇచ్చిండ్రు. ఆ మాట మీద మొత్తం పాలమూరు ప్రజలకే కాదు తెలంగాణ ప్రజలకు కూడా పూర్తి విశ్వాసం ఉంది అధ్యక్ష. ఖచ్చితంగా ఇది అయ్యే ప్రాజెక్టు, ఖచ్చితంగా ఇది పూర్తి అవుతుంది. నిధుల లేమితోటి 2 సంవత్సరాలు కొద్దిగా ఆలస్యమైంది. చిక్కుముళ్ళ విప్పుకునే ప్రయత్నం చేసిరు గౌరవ ఫైనాన్స్ మినిస్టర్ గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ గారు. ఇప్పుడు చిక్కుముళ్ళన్నీ ఒక్కొక్కటిగా విడిపోతా ఉన్నాయి. రాబోయే రోజుల్లో వడివడిగా పాలమూరు ప్రాజెక్టు పనులు మొదలైతే అధ్యక్ష, రాబో 3 సంవత్సరాల కాలంలో ఖచ్చితంగా మా జిల్లా రైతుల పొలాల్లో కృష్ణానది నీళ్లు పారుతాయన్న నమ్మకం మాకు పూర్తిగా సంపూర్ణంగా ఉంది.
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.